అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ పీపీపీ పద్ధతికి వ్యతిరేకంగా ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ నిరసనకు దిగింది మూడు రోజుల ముందే వైసీపీ నేతలు పోలీసుల అనుమతి కోరారు నిరసనకు దిగిన నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ తో పాటు పలువురు వైసీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు నిరసన తెలిపేందుకు వస్తున్న నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ను అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకువెళ్తున్నారో పోలీసులు చెప్పకపోవడంతో కార్యకర్తలు ఆందోళనకు దిగారు మాజీ ఎమ్మెల్యే గణేష్ ను ఎక్కడకు తీసుకువెళ్తున్నారో బహిరంగపరచాలని కార్యకర్తలు డిమాండ్ చేశారు ఈ అరెస్టులతో భయపడేదే లేదని మాజీ ఎమ్మెల్యే గణేష్ స్పష్టం చేశారు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ ఇచ్చారో దాన్ని పీపీపీ విధానంలో మరి ప్రైవేటు సంస్థలకు అందరూ కూడా ఇచ్చిన సందర్భంగా దానికి నిరసనగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి శాంతియుత నిరసన ర్యాలీ గాంధీ విగ్రహం వద్ద మరి పిలుపు తిరగడం జరిగింది మరి అందులో భాగంగా మేము మేమందరం అందరం కూడా శాంతియుత ర్యాలీ చేయడానికి శాంతియుతంగా నిరసన తెలపడానికి మా తాలూకా ఉద్దేశాన్ని ఈ రోజు అసెంబ్లీ సమావేశం ప్రారంభించిన సందర్భంగా మా మా ప్రాంతంలో ఉన్న మరి ఏదైతే పేదలు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశం మీద ఒక శాంతియుత నిరసన చేపట్టాం మరి అందులో భాగంగా ఈరోజు మరి అప్పటికే పోలీసులందరూ కూడా రావడం జరిగింది వందలాది మంది పోలీసులందరూ కూడా వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా మరి వేరు వేరే పోలీస్ స్టేషన్లో ఈ ఈరోజు తీసుకొచ్చి రావడం జరిగింది అయితే మేము ఒకటే అంటున్నాం ఈరోజు మీరు ఎన్ని అక్రమ కేసులు కట్టినా సరే మాకు పర్లేదు కాబట్టి కా కా మీ కోరు ఏంటంటే రోజు మా ప్రాంతంలో ఉన్న మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో ప్రైవేటు పరంగా చేయడం వల్ల మా ప్రాంతంలో ఉన్న చాలా మంది వేలాది మంది ఒక కేవలం నచ్చిపట్న నిజమానికి సంబంధించే కాదు ఇది ఇది చూస్తే మరి పాడేదికి సంబంధించి మూడు మండలాలు ఇక్కడ పాయికరబ నీరుకి సంబంధించి అలాగే చోడవరం నీధులకు సంబంధించి ఎంతో మంది ఎంతోమంది వేలాది మంది అందరూ కూడా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం చేస్తున్న సందర్భంలో ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు అబ్ చెప్పి మరి ఈ ప్రైవేటు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్ వైజాగ్లో ఉందో ఆ విధంగా మరి వసూలు చేసి ఈరోజు వ్యాపారం చేసే కార్యక్రమం చేస్తున్నారు కనుక దీనికి నిరసనగా మేము అందరం కూడా మరి ఎట్టి బస్సులు కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే జగనన్న ప్రభుత్వంలో ప్రభుత్వ మెడికల్ మెడికల్గా శాంక్షన్ చేశారో దాన్ని కొనసాగించాలని చెప్పి మా నరసన ఇది మేము ఇప్పటికీ కూడా డిమాండ్ చేస్తాం ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా సరే ఏదైతే మీరు నిర్ణయం తీసుకుందాం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి లేని పక్షంలో రేపు రాబోయే రోజులు కూడా మరింత ఆందోళన కార్యక్రమం చేస్తాం మీరు చేసే కార్యక్రమం ఏంటంటే కేవలం వ్యాపారస్తుల గురించి వ్యాపారం చేస్తున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఉన్న పేదల గురించి కానీ మధ్యతర కుటుంబాల గురించి ఎక్కడ చేయట్లేదు మీరు వాళ్ళందరికీ కూడా ద్రోహం చేసినట్టుగా మేము భావిస్తున్నాం ఎట్టి కూడా ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా పీపీపీ విధానాన్ని దానికి గనక తీసుకొని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి మీద ద్వారా